ప్రమాణమే ఆ రెడ్డి మీటింగ్ లో మాట్లాడిన విధానం. అంటే ఈ రెడ్లంతా ఒకటే, ఒక పార్టీ నుంచి వెలమ దొర, ఇంకో పార్టీ నుంచి రెడ్డి దొర, ఇంకో పార్టీ నుంచి గాలం వేసిండు బీసీలకి. బీసీలకి గాలం వేసిండు ఎవరితో? నీలం గాలం అనమాట బీసీలు పడటానికి ఉచ్చులు. ఆ విధంగా ఈ మూడు పార్టీల అభ్యర్థుల్ని ఓడగొట్టాలని చూసి ఓడగొట్టి మన పార్టీ ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థిని పార్లమెంట్ లోకి పంపాలని కోరుతున్నాం. ఏలయ్యా, ధర్మ సమాజ్ పార్టీ భారత రాజ్యాంగ పుస్తకంలో నుంచి పుట్టిందయ్యా ధర్మ సమాజ్ పార్టీ. ఆ పుస్తకాన్ని చీల్చుకొని పుస్తకంలో ఉన్న ప్రియాంబిల్ పీఠిక నుంచి ఆ పీఠం మీద నిలబడింది ధర్మ సమాజ్ పార్టీ. ఈ రోజు ఒక మాట చెప్తున్నా మీ అందరికీ, అయ్యా రాజ్యాంగం పట్టుకొని పదేళ్ల నుంచి ఉద్యమం చేస్తున్నాం మేము, పది సంవత్సరాలైంది. ఈ రోజట రిజర్వేషన్లు మేమే రిజర్వేషన్లు ఇచ్చేదని అంటున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. రిజర్వేషన్లు ఇస్తారట. గ్వాలియర్లో, మధ్యప్రదేశ్లో ఎస్సీలు బీసీలు తొంభై ఐదు శాతం ఉంటే అక్కడ గ్వాలియర్లో దిగ్విజయ్ సింగ్ ఎట్లా పోటీ చేస్తాడని అడుగుతున్నా. దిగ్విజయ్ సింగ్ ఏ విధంగా పోటీ చేస్తాడు? దిగ్విజయ్ సింగ్ ఒక క్షత్రియుడు. ఆయన పోటీ చేసే గ్వాలియర్ మధ్యప్రదేశ్లో తొంభై ఐదు శాతం మంది బీసీ ఎస్సీ ఎస్టీలు. ఆ తొంభై ఐదు శాతం బీసీ ఎస్సీ ఎస్టీలు ఉన్న నియోజకవర్గంలో ఎవరికి రిజర్వ్ కావాలా సీటు? బీసీ ఎస్సీ ఎస్టీలకు కావాలా. కాంగ్రెస్ పార్టీ టికెట్ ఎవరికి ఇచ్చింది? క్షత్రియుడు అనే దిగ్విజయ్ సింగ్ కి. అంటే ఆల్రెడీ రిజర్వేషన్ దొంగిలించిందా లేదా కాంగ్రెస్ పార్టీ? దోసుకొని పోయా. ఎనిమిది పార్లమెంట్ నియోజకవర్గాలు, ఎనిమిది పార్లమెంట్ నియోజకవర్గాలు రెడ్లకి కేటాయించిండు రేవంత్ రెడ్డి. ఖమ్మం రఘురామిరెడ్డి, ఈయన ఎవరో తెలుసా? ఈ వెంకటరామిరెడ్డి నియంకుడు. ఆయన అక్కడ కాంగ్రెస్, ఈ వెంకటరామిరెడ్డి టిఆర్ఎస్, వీళ్ళిద్దరూ బియ్యంకులు. వీళ్ళిద్దరు ఎవరు? ఆర్ సురేందర్ రెడ్డి బిడ్డలు. ఆర్ సురేందర్ రెడ్డి ఎవరు? జన్నారెడ్డి జనార్దన్ రెడ్డి. జన్నారెడ్డి జనార్దన్ రెడ్డి ఎవరు? విష్ణూరు రామచంద్రారెడ్డి. వీళ్ళంతా ఎవరు? తెలంగాణ గడ్డ మీద నిజాం నవాబుల కింద వేల ఎకరాలు రాయించుకొని ఒక్కొక్కడు వెయ్యి గ్రామాల మీద, రెండు వేల గ్రామాల మీద మన రక్తం తాగిన భూస్వాములు. ఈ భూస్వాములకి కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఇచ్చి వీళ్ళతోటి రాజ్యాన్ని పరిపాలింపజేయాలనుకుంటుంది. రేవంత్ రెడ్డి ఏమంటాడు? తెలంగాణ పునర్నిర్మాణం అంటాడు. ఒక్కొక్కళ్ళ మాటలు చూడండి. తెలంగాణ పునర్నిర్మాణం అంటే ఏంది? తెలంగాణ పునర్నిర్మాణం అంటే మనందరం అనుకున్నాం కదా, బియ్యం వస్తాయేమో, పింఛన్లు వస్తాయేమో, ఇంకేమన్నా వస్తాయని మనం అనుకుంటాం. తెలంగాణ పునర్నిర్మాణం అంటే బియ్యం రావు, పింఛన్లు రావు. ఒకప్పుడు తెలంగాణ గడ్డని ఐదు వందల సంవత్సరాలు రెడ్డి రాజులు పరిపాలించారు. ఆ రెడ్డి రాజ్యాన్ని తిరిగి పునర్నిర్మించాలనుకుంటున్నాడు రేవంత్ రెడ్డి. ఇది కథ. ఇదే ఒక వెలమైన మీ గడ్డ మీద నుంచి వచ్చిన వెలమైన తెలివితేటలు విపరీతమైపోయి ఆయన వెలమ రాజ్యాన్ని స్థాపించాలని తెలంగాణ పునర్నిర్మాణం అని ఆయన అంటాడు. అంటే తెలంగాణ పునర్నిర్మాణం అని కేసీఆర్ అంటే వెలమ రాజ్యాన్ని తేవాలని, తెలంగాణ పునర్నిర్మాణం అంటే రెడ్డి రాజ్యం తేవాలని రేవంత్ రెడ్డి, తెలంగాణ పునర్నిర్మాణం కావాలని మనం కూడా అంటున్నాము ధర్మ సమాజ్ పార్టీ. ఎందుకు? ఒకప్పుడు మేము బీసీ ఎస్సీ ఎస్టీల ఈ దేశాన్ని పాలించడం కాబట్టి మళ్ళీ ఆ రాజ్యాన్ని తెలంగాణ గడ్డ మీద తీసుకొని వస్తాం.
అందుకనే ఈ రిజర్వేషన్లను పోగొట్టేది బీజేపీ పార్టీ వస్తే రిజర్వేషన్లు పోతాయంటే రేవంత్ రెడ్డి, నువ్వు ఆల్రెడీ తీసేసిన ఎనిమిది పార్లమెంట్ల రిజర్వేషన్ మాది ఆల్రెడీ తీసి పారేస్తే ఎనిమిది పార్లమెంట్లలో బీసీ ఎస్సీ ఎస్టీలు తొంభై శాతం ఉంటే తొంభై శాతం వాళ్ళకి టికెట్లు ఇవ్వకుండా ఆల్రెడీ తీసేసి మీ ప్రభుత్వంలో ప్రతి పదవి రెడ్డికే ఇస్తే, ప్రతి రాజ్యంలో వాటా రెడ్లకే ఇస్తే, మా ఆడోళ్ళకేమో బస్సు ఎక్కి దింపుతావు. బస్సు ఎక్కి దింపితే మాకు రాజ్యం వచ్చిందా? విమానం ఎక్కి దింపు నీకు దమ్ముంటే మమ్మల్ని విమానం ఎక్కి దింపియాల. ఎయిర్పోర్ట్ తీసుకుపోయి రోజు మమ్మల్ని విమానం ఎక్కి దింపి అప్పుడు నీ సంగతి మాకు తెలిసింది. ఉత్త బస్సు ఎక్కిస్తారు. కాంగ్రెస్ పార్టీ వాడు ఎవడైనా అమెరికా లండన్ పోయి మీ గవర్నమెంట్ ఏం చేసిందిరా అని వాళ్ళు అడిగితే మా గవర్నమెంట్ లో ఆడవాళ్ళందరినీ బస్సు ఎక్కి దింపును అనండి, చెంపలు పగల కొడతారు ఆ దేశంలో. ఎవడైనా బస్సు ఎక్కి దింపుతారా గవర్నమెంట్ లో? గవర్నమెంట్ చేసే పని ఇదా? గవర్నమెంట్ చేయాల్సిన మొట్టమొదటి పని తెలంగాణ గడ్డ మీద భూమి కోసం పోరాడిన బీసీ ఎస్సీ ఎస్టీలకి భూమిని పంచు నీకు దమ్ముంటే అది రాజ్యం అంటే, రాజు అంటే, పరిపాలకుడు అంటే అర్థం. అది ఏం నగరాలు చేస్తారా, నాటకాలు చేస్తారా? రోజు ఒక దొంగ నాటకాలు వేసి ఐదు పథకాలను ఒకడు ఆరు గ్యారంటీలు ఏంద్రా మీరు గ్యారంటీలు ఇచ్చేది? మీ రాజ్యం కోసం, మీ రెడ్డి రాజ్యం కోసం, మీ వెలమ రాజ్యం కోసం మా బీసీ ఎస్సీ ఎస్టీల ఓట్లను దోచుకోవడానికి ఈ లెక్కలు చెప్తారా? భూమిని పంచడానికి దమ్ముంటే తెలంగాణ గడ్డ మీద మా అయ్యలు మా తాతలు అనేక పార్టీల మీద నుంచి, సంఘాల మీద నుంచి, దేశంలో ఉన్నటువంటి మొత్తం నవాబుల మీద పోరాటం చేసి రక్తం చిందించి తెలంగాణ గడ్డ మీద మా ఊపిరే మా భూమి కోసం నువ్వు ఆ భూమిని పంచుతావా? బస్సులో ఐదు రూపాయలు టికెట్ ఇప్పిస్తావా? ఇదా ఇదా రాజ్యం అంటే? నాకు భూమిని పోయి, మాకు భూమిని పోయి, మేము బస్సులో టికెట్ వద్దు, మాకు పాడవద్దు. నీకు దమ్ముంటే విమానం ఎక్కి లేదా ప్రతి కుటుంబానికి ఒక బస్సు, ఆ బస్సు నడుపుకుంటాం సొంతంగా, ట్రావెల్స్ పెట్టి నడుపుకుంటాం. ప్రతి ఇంటికి ఒక బస్సు, బస్సు ఎక్కి దింపడం కాదు, ఎక్కినాక బస్సుని తీసుకొని ఇంటికి పోతాం. తలా ఒక బస్సు ఇవ్వండి, బస్సుని ట్రావెల్స్ పెట్టి నడుపుకుంటాం. అది జీవితంలో మార్పు. మా బిడ్డలు ప్రైవేట్ స్కూల్లో చదువుతారు, వాళ్ళ కార్పొరేట్ స్కూల్ కట్టి కార్పొరేట్ స్కూల్లో మా బిడ్డలు చదివి, మీ బిడ్డలు అమెరికాలో ఎట్లున్నారో మా బిడ్డలు కూడా అమెరికాలో ఉండాలి. మాకు కార్పొరేట్ విద్య కావాలి, మాకు హాస్పిటల్ కావాలి. మొత్తం తెలంగాణలో దేశంలో మెడికల్ మాఫియా, గుండెల మీద దోపిడీ, ఊపిరితిత్తులు, కార్జం మీద, కిడ్నీల మీద, రక్తం మీద క్యాన్సర్లని ప్రతి కుటుంబం హాస్పిటల్కి బలైపోతుంది. ఒక ఉచిత వైద్యం ఎందుకు లేదు మాకు? అమెరికాలో ఇంతే ఉందా? లండన్లో ఇంతే ఉందా? అక్కడ నీకు ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చినా నీ ఆరోగ్యాన్ని క్షేమంగా చూపించి నూరేళ్లు బతికిస్తుంది అక్కడ రాజ్యం. ఇక్కడ మీరే హాస్పిటల్. మనకి పని లేక దేశ దిమ్మర్లం అయిపోయి, మనకి విద్య లేక దేశ దిమ్మర్లం అయిపోయి, ఆరోగ్యం బాగాలేక భూమిలోకి సమాధులం అయిపోయి మనం సర్వనాశనం కావడానికి ఇందిరాగాంధీ కారణం ఈ దేశానికి ప్రధానమంత్రి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటాడు? ఇందిరమ్మ రాజ్యం చేస్తున్నాడు అంటే మన చంపుతాం మమ్మల్ని, మళ్ళీ మాకు భూమి లేకుండా చేస్తాం ఏంది?
మాకు భూమి లేకుండా, మాకు చదువు లేకుండా, మాకు చేతి నిండా పని లేకుండా చెయ్యడమేనా ఇందిరాగాంధీ లక్ష్యం? అందుకనే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడంటే, ఇదో పార్లమెంటు దేవాలయం కట్టించిన. ఎంత పెద్ద మాట మాట్లాడిందమ్మా తల్లి, జాగ్రత్త వినండి. పార్లమెంటు దేవాలయం అంటాడు అంటే దేవుడే కదా మన బతుకును మార్చేది. ఆ దేవుడు ఎక్కడో లేడు, దేవుడు పార్లమెంట్ లో ఉన్నాడని చెప్పిండు అంబేద్కర్. అంటే నువ్వు పార్లమెంటుకు దండం పెట్టాలన్నాడు, పార్లమెంటే దేవాలయం అని చెప్పిండు అంబేద్కర్. మరి పార్లమెంటులో ఎవరు కూర్చున్నారట? ఆ పార్లమెంటును తయారు చేసినా అందులో దేవుణ్ణి కూర్చోబెడదామనుకున్నా, నేను దేవుణ్ణి కూర్చోబెడదామని ఒక్క సెకండ్ అనుకునేసరికి నెహ్రూ అనే దెయ్యం వచ్చి కూర్చుంది, ఇందిరాగాంధీ దెయ్యం కూర్చుంది, మోడీ అనే దెయ్యం కూర్చున్నాడు అని అంబేద్కర్ చెప్తున్నాడమ్మా. మరి ఈ దెయ్యాలను ఎల్లగొట్టాలి. ఈ దెయ్యాలను ఎల్లగొట్టి ఆ పార్లమెంటు దేవాలయంలోకి అన్నల లక్ష్మణ్ దేవుని లోపల కూర్చోబెట్టాలని కోరుతా ఉన్నా ఈ సందర్భంగా. ఒక దావూద్ ఇబ్రాహిం పోటీ చేస్తానమ్మా మెదక్ పార్లమెంట్ లో. ఆ దావూద్ ఇబ్రాహిమే వెంకటరామిరెడ్డి, మనల్ని దోచుకున్న దావూద్ ఇబ్రాహిం అతను వేల కోట్ల రూపాయలు, వేల ఎకరాల భూములు దోచుకున్న ఒక దావూద్ ఇబ్రాహిం అనేటువంటి ఒక మాఫియా దొంగ. ఆ దొంగని పార్లమెంట్ లోకి పంపితే, నువ్వు పార్లమెంట్ లోకి పోకముందే ఇంత దోచుకున్నవే, పార్లమెంట్ లోకి పోతే మా ప్రాణాలు ఉంటాయా, అసలు మేము బతుకుతాం అంటున్నా. ఒక వెంకటరామిరెడ్డిని దోచుకొని ఆయన అందులో పంపించాయి. ప్రణాళిక తయారైతుంది. ఫలానా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఫలానా దావూద్ ఇబ్రాహిం అనేటువంటి వెంకటరామిరెడ్డి అనేటువంటి ఒక దొంగని పార్లమెంట్ లో పోతే బుద్ధి లేదు, ఈ పార్టీ ఓడిపోయినా దీనికి సిగ్గు రాలే, బుద్ధి రాలే. తొంభై ఆరు శాతం బీసీ ఎస్సీ ఎస్టీలు ఉండగా పార్లమెంటు టికెట్ ఒక దొంగకిస్తావు అంటే నీకు శాఖలోళ్ళు కనపడలే మెదక్ జిల్లాల, మంగళోళ్ళు కనపడలే, పద్మశాలీలు కనపడలే, గొల్లోళ్ళు కనపడలే, గౌన్లోళ్ళు కనపడలే, బాదిగోళ్ళు కనపడలే, మాలోళ్ళు కనపడలే. పోయి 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 దొంగని తీసుకొచ్చి టికెట్ ఇచ్చింది పార్టీ. మరి నేను అడుగుతున్న బీఆర్ఎస్ పార్టీని, నువ్వు రెడ్డి ఒక గజ దొంగ, ఒక దావూద్ ఇబ్రాహిం చోటారాజానికి నువ్వు టికెట్ ఇచ్చినప్పుడు, మరి మాకు టికెట్ ఇయ్యనప్పుడు మా శాఖల ఓటు ఎందుకురా నీకు, మా గౌళ్ళ ఓటు ఎందుకురా నీకు, మా మాదిగోళ్ళ ఓటు ఎందుకురా నీకు? మేము డప్పులు కొట్టడానికి కావాలనా, మేము చిందేయడానికి నీకు కావాలనా? రోజు బహిరంగ సభలు పెడుతుంటే ఆయన కోటి రూపాయల బస్సులనేమో కేసీఆర్ చల్లటి బస్సులో ఆయన తిరుగుతాడట, బహిరంగ సభల మీద కొంగేసుకొని మాడిపోయే ఎండలో మన తల్లులు నిలబడాలట. ఒక్క దొరసాని మాత్రం ఎండల మీటింగ్కి రాదట. ఏమి న్యాయం రా బాబు ఇది? న్యాయం అంటారు అది ఎవడన్నా? ఆ ఓడు హెలికాప్టర్లా, ఓడు కోటి రూపాయలు నాలుగు కోట్ల బస్సులా ఇట్లా తిరుగుతారట.
మన తల్లులు వచ్చి ఎండల బుగ్గి పాలయ్యే ఎండల కాలిపోయే ఎండల మొన్న మనోళ్ళే ఎండల పోయి సన్ స్ట్రోక్ వచ్చి ఎండ దెబ్బకి నలుగురు చచ్చిపోయారు. ఇదే మీ రాజ్యం. ఇప్పుడు సచిన వాళ్ళకి సావు జరిగింది కదా, వాళ్ళని బతికిస్తావా నువ్వు? నీ దేవుడు వచ్చి బతికిస్తాడా? బహిరంగ సభలో ఒక దొరసాని ఉండదా? మా ఆడవాళ్ళకి పులిహోర ప్యాకెట్లు వంద యాభై ఇచ్చి మీటింగ్లో పట్టుకొస్తారు పట్టుకొస్తారా? అందుకనే ఇవాళ రేవంత్ రెడ్డి ఎవరికి మద్దతు తెలియజేస్తున్నాడు మెదక్ పార్లమెంట్ లో? ఎవరికయ్యా? ఏ అమ్మ, మీ జ్ఞానమే లేదయ్యా. ఎట్లయ్యా మీరు ఎట్ట బతుకుతున్నాయా? మీ మీద జాలి పడుతున్నాయా బాబు. మళ్ళీ చెప్పండి, రేవంత్ రెడ్డి మెదక్ పార్లమెంటులో ఎవరికి మద్దతు తెలియజేస్తున్నాడు? ఈ ప్రశ్నకి సమాధానం చెప్తే కోటి రూపాయల బహుమానం ఇస్తా. అయ్యా, సంవత్సరాల క్రితం రెడ్ల మీటింగ్ జరిగింది హైదరాబాద్ లో. ఆ రెడ్ల మీటింగ్ లో ఇటుపక్క రేవంత్ రెడ్డి, ఇటుపక్క వెంకటరామిరెడ్డి. ఆ మీటింగ్ లో ఈ రేవంత్ రెడ్డి ఉపన్యాసం ఏంటంటే, ఏ పార్టీలో ఉన్న రెడ్లైనా మనమేరా నాయకత్వం వహించాలా, మనమేరా ఈ సమాజానికి నాయకత్వం వహించే రాజ్యం చేసే తెలివితేటలు మన రెడ్లకే ఉన్నాయని ఈ వెంకటరామిరెడ్డి, ఈ రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి ఆ రెడ్ల మీటింగ్ లో పాల్గొన్నారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థి పాపం ముదిరాజు పోరగాడు. ఇప్పుడు ముదిరాజు పోరగాడిని బొందబెట్టి రేవంత్ రెడ్డి వెంకటరామిరెడ్డిని గెలిపించాలని తిరుగుతున్నాడట. ఇది తెలుసా నువ్వు? ఎందుకు నువ్వు రెడ్డి మీటింగ్ పోయి రెడ్లను గెలిపియాలి, రెడ్లే అధికారంలోకి రావాలి, రెడ్లే ఈ దేశాన్ని పరిపాలించే మునగాళ్ళు, మాదిగోళ్ళు పనికిరారు రాజ్యం చేయడానికి, ముదిరాజులు పనికిరారు, యాదవులు పనికిరారు, గౌన్లోళ్ళు పనికిరారు. మీరు కేవలం ఓట్లేసి డబ్బులు కొట్టి జెండాలు మోసి మీ మీటింగులు పెడితే బహిరంగ సభలకు హాజరై ఓట్లేసే బానిసలేరా మీరు? రే రాజ్యాన్ని చేసేది మాత్రం మా రెడ్లే అని ఈ వెంకటరామిరెడ్డిని పార్లమెంట్ లో పంపించడానికి రేవంత్ రెడ్డి తన ముదిరాజు బిడ్డను ఓడగొట్టుకోవాలని చూస్తున్నాడు. దీనికి ప్రమాణమే ఆ రెడ్డి మీటింగ్ లో మాట్లాడిన విధానం. అంటే ఈ రెడ్లంతా ఒకటే, ఒక పార్టీ నుంచి వెలమ దొర, ఇంకో పార్టీ నుంచి రెడ్డి దొర, ఇంకో పార్టీ నుంచి గాలం వేసిండు బీసీలకి. బీసీలకి గాలం వేసిండు ఎవరితో? నీలం గాలం అన్నమాట బీసీలు పడటానికి ఉచ్చులో.